అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ Viraja. రచించిన వారు Mucherla rajanishakuntala గారు. ముకిలిత హస్తాలతో దేవుడి ముందు నిలబడింది Viraja. ఆమె అంతరంగం అవగతమయ్యింది అన్నట్టు దేవుడెప్పటిలానే మౌనంగా ఉన్నాడు. దేవుడా, ఈ క్షణం నుంచి మనసా వాచ నేను ఇంటి కోడల్ని మాత్రమే కాదు, కొడుకుని కూడా. నా మనసు చెప్పినట్టు నడుచుకునే నాకు కొండంత ఆత్మస్థైర్యాన్ని ప్రసాదించు ప్రభు అని మనసులోనే ప్రార్థించింది. విరజకు ఎదురొచ్చింది ఆడపడుచు సింధూరి. ఆల్ the best వదినా, ఈరోజే ఉద్యోగంలో చేరే నువ్వు త్వరలోనే ఆ సూపర్ మార్కెట్కి చీఫ్వి కావాలి అని అంది. అత్తమ్మలో అత్తని తొలగించి నన్నమ్మని చేశావు. నీ ప్రతి పనిలో విజయం కలగాలని ఆశీర్వదిస్తున్నానమ్మా. అత్తయ్య వేదవతి మనస్ఫూర్తిగా కోడలిని కొడుకులా ఆశీర్వదించింది. May God bless you my dear child. మామగారు ఆదరణపూర్వకంగా బ్లెస్సింగ్స్ అందజేశారు. Viraja ఇంటి ముందు ఉన్న కాలేజీ రోజుల నాటి కెనటిక్ని స్టార్ట్ చేసింది. ఆమె వీధి మలుపు తిరిగే వరకు ఆ ఇంటిల్లి పాది చేతులు ఊపుతూ విరజకు వీడ్కోలు చెబుతూనే ఉన్నారు. ఆ వీధి వీధంతా చోద్యమే చూస్తుంది. కలికాలం కాకపోతే కోడలికి టాటా చెప్పడమేంటి అని ఒకరంటే, ఇంతోటి ఉద్యోగం ఎవ్వరూ చేయడం లేదు, దానికే ఇంత హడావుడి అని మరొకరు. వీళ్ళత్తా కోడళ్లే కదా, ఇదేమిటి తల్లి కూతుల్లా కలుసున్నారు అని ఇంకొకరి వ్యాఖ్యానం. ఉదయం ఏడున్నర. అప్పటికే సిటీ రోడ్లు హడావుడిగా నడుస్తున్నాయి. వాహనాలు పరుగు పందెం మొదలెట్టాయి. జనాల్లో ఉరుకులు పరుగులు. రిస్ట్ వాచి వంక చూసింది Viraja. తొమ్మిది యాభై. మరో పది నిమిషాల్లో తను సూపర్ మార్కెట్లో ఉండాలి. పైగా ఈవేళ జాయినింగ్. మొదటి రోజే ఆలస్యంగా వెళ్ళటం కరెక్ట్ కాదని తెలిసినా సరే. వచ్చేదారిలో ఓ చిన్న పాప స్కూల్కి వెళ్ళటానికి రోడ్డు క్రాస్ చేయటంలో ఇబ్బంది పడుతుంటే ఆ పాపని రోడ్డు క్రాస్ చేయించి మరీ వచ్చింది. న్యూ ఎనర్జీ సూపర్ మార్కెట్ దాదాపు వంద మంది పనిచేసే అతిపెద్ద సూపర్ మార్కెట్ అది. ప్రొవిజన్స్ నుంచి ఎలక్ట్రానిక్స్ వరకు లభ్యమయ్యే చోటు. Super market centralised A C. మధ్యతరగతి నుండి పాష్ పీపుల్ వరకు అందరూ వచ్చే మార్కెట్ అది. మంచి క్వాలిటీతో పాటు గ్యారంటీలు కూడా ఇచ్చే సూపర్ మార్కెట్. పది గంటలకల్లా స్టాఫ్ అంతా రిజిస్టర్లో సంతకాలు పెట్టి పని ప్రారంభించాలి. ప్రొవిజన్స్ని ర్యాక్లో సర్దేవాళ్ళు, ప్యాకింగ్ చేసేవాళ్ళు, కస్టమర్లకు వస్తువుల గురించి చెప్పేవాళ్ళు, ఇలా రకరకాల ఉద్యోగాలతో సూపర్ మార్కెట్ కలకలలాడుతోంది.
ఆ సూపర్ మార్కెట్కు నగరంలో ఆరు బ్రాంచీలున్నాయి. ఇక్కడ బ్రాంచీకి మేనేజర్ త్రినాథ్, వయసు ముప్పై ఐదు. అతని భార్య గయ్యాలి అని సూపర్ మార్కెట్లో అందరికీ తెలుసు. భర్త వెధవ చేష్టల వల్లే ఆమె అనుమానం మనిషిగా మారిందని కొందరు అనుకుంటారు. అయినా ఎప్పటికప్పుడు తన చాకచక్యంతో భార్యను బోల్తా కొట్టిస్తూ ఉంటాడు. స్టాఫ్ని ఎప్పుడూ హీనంగా చూడాలని, ముఖ్యంగా మహిళా ఉద్యోగుల పట్ల కఠినంగా ఉండాలని, అలా చేయడం వల్ల వాళ్ళు తనకు భయపడ్డం మొదటి లాభం కాగా తన దారిలోకి రావడం రెండో లాభంగా భావిస్తూ ఉంటాడు. రిజిస్టర్ మొత్తం చెక్ చేశాడు. ఏ స్టాఫ్ అయినా ముఖ్యంగా మహిళలైతే ఆమె ఆలస్యాన్ని రకరకాలుగా శల్య పరీక్షలు చేస్తాడు. రిజిస్టర్ చెక్ చేస్తుంటే ఆ రోజు కొత్తగా జాయిన్ అవ్వాల్సిన Viraja ఇంకా రాలేదు. ఆ విషయం గుర్తొచ్చింది. Viraja రూపం గుర్తురాగానే అతనిలో శాడిస్టిక్ ఆలోచనలు మొదలయ్యాయి. ఎవర్ని ఎలా ఎప్పుడు ఎక్స్ప్లాయిట్ చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. న్యూ ఎనర్జీ సూపర్ మార్కెట్ ముందు left side staff vehicles only అని రాసి ఉన్న బోర్డు వైపు తన కైనటిక్ బండిని ఆపింది. ఇవాల్టి నుంచి తను కూడా స్టాఫే. తన వెహికల్ని అటువైపు తీసుకెళ్తుంటే పార్కింగ్ ఇన్ఛార్జ్ రామ్లాల్ అటుగా వచ్చాడు. మేడం మేడం ఇది స్టాఫ్ కోసం పార్కింగ్ ప్లేస్, మీరు అటువైపు పార్క్ చేసుకోవచ్చు అంటూ కస్టమర్లు పార్కింగ్ చేసే పార్కింగ్ ప్లేస్ వైపు చూపించాడు. ఇవాల్టి నుంచి నేను కూడా మీ స్టాఫ్నే అండి. సూపర్వైజింగ్ సెక్షన్లో ఈరోజే జాయిన్ అవ్వబోతున్నాను. రామ్లాల్ గౌరవపూర్వకంగా విజయ్ వైపు చూశాడు. ఇన్నాళ్లుగా ఎవ్వరూ తనతో అంత మర్యాదగా మాట్లాడలేదు. పైగా తనకన్నా పెద్ద ఉద్యోగం అయి ఉండి తనను మీ స్టాఫ్నే అనడం అతనికి Viraja మీద గౌరవం కలిగింది. ఓసారి రామ్లాల్ వాచి వంక చూసుకొని, అయ్యయ్యో ఆలస్యమైనట్టుందిగా మేడం, వెహికల్ని నేను పార్క్ చేస్తాను, మీరు వెళ్ళండి. పర్లేదులేండి, నేను పెట్టేస్తాను. అన్నట్టు మీ పేరేంటి? నా పేరు రామ్లాల్ మేడం, నేను ఇక్కడ పార్కింగ్ ఇన్ఛార్జిని. నన్ను రామ్లాల్ అని పిలిస్తే చాలు. ఆ తరువాత Viraja వెహికల్ పార్క్ చేసి లోపలికి నడిచింది. పాపం ఈ మేడం రాక్షసుడి గుహలోకే వెళ్తోంది అని అనుకున్నాడు రామ్లాల్. రాక్షసుడి గుహే అయినా వెళ్ళేది సీత కాదు సత్యభామ అని తెలియదు తనకి. May I come in sir? Door knock చేసి అడిగింది Viraja. క్రీగంట Viraja వైపు చూశాడు త్రినాథ్. సింపుల్గా కాటన్ చీరలో బాపు బొమ్మలా ఉంది. సింప్లీ సూపర్బ్ అనిపించింది. ఒక్క క్షణం ఫ్లాట్ అయ్యాడు. తన ఫీలింగ్స్ బయటపడకుండా పేపర్ అడ్డు పెట్టుకుని యా ఎస్ కమింగ్ అని అన్నాడు. Viraja లోపలికి అడుగుపెట్టి, సార్ నా పేరు Viraja, ఈరోజే జాయిన్ అవ్వాలి, కానీ ఉదయం చిన్న డిస్టర్బెన్స్ వల్ల ఆలస్యమైంది.
ఓకే ఓకే పర్లేదు, it's all right. Viraja beautiful name, ఇలాంటి పేరు నేనెప్పుడూ వినలేదు అని అన్నాడు ఆమె నడుం వంక చూసే ప్రయత్నం చేస్తూ. కానీ అందమైన ఆమె చీరకట్టు నడుముని కనికట్టులా దాచేసిందని అతనికి వెంటనే అర్థమైంది. నిరాశగా ఆమె వైపు చూసి, by the by I'm Trinath, ఈ సూపర్ మార్కెట్కి నేనే బాస్ని, మీకు ఏ హెల్ప్ కావాలన్నా నన్ను అడగొచ్చు అని తన హోందాతనాన్ని ప్రదర్శిస్తూ అన్నాడు. Thank you so much sir, but నాకు ఎలాంటి హెల్ప్ అవసరం పడకపోవచ్చు. నేను రిజిస్టర్లో సంతకం చేసి వెళ్ళొచ్చా సార్ అంటూ పొలైట్గానే అడిగింది Viraja. ఓ షూర్ అంటూ అటెండెన్స్ రిజిస్టర్ ఆమె ముందుకు తోశాడు. సున్నితమైన పొడవాటి ఆమె చేతివేళ్ల మధ్య ఉన్న పెన్నుని అలా చూస్తుండిపోయాడు. ఆమె సైన్ చేసి బయటకు వెళ్ళాక ఆ పెన్నుని తన పెదాలు కాంచుకోబోయాడు. ఈలోగా Viraja వెనక్కి తిరిగొచ్చి, ఎక్స్క్యూజ్ మీ సార్, ఆ పెన్ నాది అంటూ అతని చేతిలో ఉన్న తన పెన్నుని తీసుకుని బయటికి వచ్చింది. జనం రద్దీ ఇంకా పెరగలేదు. కొంతమంది అమ్మాయిలు ర్యాక్స్లో ప్రొవిజన్స్ని సర్దుతున్నారు. ఓ కార్నర్లో ఉన్న టీవీని చూస్తున్నారు కొంతమంది. ఏ మాలిని, నిన్న పిఎస్ సిస్టర్స్ షాపింగ్ మాల్కి వెళ్ళావా? వన్ ప్లస్ వన్ శారీ ఆఫర్ కదా కాత్యాయిని మాలినిని అడిగింది. హా, వన్ ప్లస్ టూ కూడా ఇస్తున్నారు, కానీ నేనే వెయిట్ చేస్తున్నా. వెంటనే కొనుక్కోక దేనికోసం వెయిట్ చేసేది? వన్ ప్లస్ త్రీ ఆఫర్ కోసం తాపీగా చెప్పింది మాలిని. <laughs> సరిపోయింది, నీకు ఆశ మరీ ఎక్కువే. అలా అంటావేంటి? ఆశ నాకే కాదు, షాపుల వాళ్ళకు కూడా. అందుకే మనలాంటి వాళ్లకు గ్యాలం వేసి వన్ ప్లస్ వన్లు టూలు అంటూ ఆఫర్లు ఇస్తున్నారు. ఫ్రీ అనగానే చాలు మనం ఎగబడి కొంటామని వాళ్ళ ఫీలింగ్ అని వ్యంగ్యంగా అంది మాలిని. అది నిజమేలే, మా ఆయన ఒక మొబైల్ కొంటే మరో మొబైల్ ఫ్రీ అని రెండు మొబైల్స్ కొన్నాడు అని కాత్యాయని చెప్పిన మాట వినగానే, అంటే మొత్తం నాలుగు, వాటినేం చేస్తాడు అని అడిగింది మాలిని. మిగతా మూడు అమ్మేస్తాడట విడిగా కావలసిన వాళ్ళకి డిస్కౌంట్లో. అది సంగతి, ఎవరి బిజినెస్ వాళ్ళది. మనం మాత్రం నెలాఖరులో స్టాక్ మిగిలిపోయిన వాటిని డిస్కౌంట్ ఆఫర్లో తోసేయడం లేదు అని మాలిని అనగానే ఇద్దరూ నవ్వుకున్నారు. అప్పుడే టీవీలో ఉదయం ట్రాఫిక్ సంఘటన రిపీట్ చేస్తున్నారు. ఏయ్ కాత్యాయని, అటు చూడు, ట్రాఫిక్ వాళ్ళను ముప్పు తిప్పలు పెట్టిన వీరనారీమణి అంట, అచ్చు జెంటిల్మెన్లో అర్జున్లా అని మాలిని అనగానే, ఆహా జెంటిల్ లేడీమెన్ అను అంటూ సరిచేసింది కాత్యాయని. ఆ టీవీలో కనిపిస్తున్నది ఎవరో కాదు, Viraja.
మార్నింగ్ సూపర్ మార్కెట్లో జాయిన్ అవ్వడానికి బయలుదేరుతుండగా ఒక పాప రోడ్డు క్రాస్ చేస్తూ ఉంది. రోడ్డు మీద ఉన్న ఆ పాపని ఎవరూ పట్టించుకోకపోగా ఒక లారీ ఢీకొట్టబోయింది. అప్పుడే Viraja వెళ్ళి ఆ పాపని కాపాడింది. అంతేకాకుండా వెంటనే పోలీస్ వాళ్ళకి ఇన్ఫామ్ చేసి వచ్చే వరకు రోడ్డు మీద ట్రాఫిక్ స్తంభించేలా చేసింది. అప్పటికప్పుడు అక్కడ పిల్లలు కానీ పాదాచారులు కానీ నడవడానికి వీలుగా జీబ్రా క్రాసింగ్ పెట్టించింది. దాన్నే ఇప్పుడు ఫ్లాష్ న్యూస్లా టీవీలో వేస్తున్నారు విరజని చూపిస్తూ. కాత్యాయని మాలిని ఇద్దరూ నవ్వుకుంటూ ఉండగా Viraja అక్కడికి వచ్చింది. విరజని టీవీలో కనిపించే విరజని మార్చి మార్చి చూస్తున్నారు. Hi, I'm Viraja. నేను ఈ సెక్షన్ ఇన్ఛార్జిగా వచ్చాను. ఈవేళ జాయిన్ అయ్యాను అని చెప్పింది Viraja. ఇంకా వాళ్ళిద్దరూ షాక్ నుంచి కోలుకోలేదు. మీరు మీరు Viraja అప్పుడు గమనించింది కార్నర్లో ఉన్న టీవీలో ఉదయం జరిగిన సీన్ రిపీట్ అవుతూ ఉండటం. అప్పటికే సూపర్ మార్కెట్లో చాలామంది నోటీస్లోకి వచ్చింది ఆ విషయం. అందరూ Viraja వంక అడ్మైరింగ్గా చూడసాగారు. ఇంతలో Katyayani, madam, you are really great madam. మీరు మా సూపర్ మార్కెట్లో పనిచేస్తున్నారంటే అది మాకు చాలా గర్వంగా ఉంది మేడం అంటూ అభినందించింది. Viraja అందరి వంక చూసి, ప్లీజ్ స్టాప్ స్టాప్, ఈ అభినందనలు నాకు ఇబ్బందిగా ఉన్నాయి. ఆ టైంలో నేనేం చేయగలనో అదే చేశాను. చాలామంది చాలా చేయగలరు, కానీ ఏమీ చేయరు. దారిలో ఓ యాక్సిడెంట్ జరుగుతుంది. ఆ వ్యక్తిని హాస్పిటల్లో చేర్పించాలంటే భయం. కనీసం పోలీసులకి ఇన్ఫామ్ చేయటానికి కూడా సంకోచిస్తాం. కానీ అదే సిచ్యువేషన్లో మనం ఉంటే ఈ సమాజంలో సామాజిక స్పృహ కరువైందని వాపోతాం. అంతే తేడా. Viraja మాట్లాడుతుంటే అందరూ మంత్రముగ్ధులై ఆమెనే చూస్తున్నారు. ఆమె మాటల్లో మ్యాగ్నెటిక్ పవర్ ఉన్నట్లు అనిపించింది వారికి. సూపర్ మార్కెట్ గురించి ఒక అవగాహన వచ్చేసరికి సాయంత్రం అయింది. కాత్యాయని మాలిని దగ్గరుండి ఎక్స్ప్లెయిన్ చేశారు. Viraja ప్రతి ఒక్కటి దగ్గరుండి అబ్జర్వ్ చేసింది. స్టాఫ్ గురించి ఎంక్వైరీ చేసింది. అందరినీ పలకరించింది. అందరూ విరజకు ఒకే ఒక్క విషయం గురించి చెప్పారు. అదే త్రినాథ్. అతనొక్కడే ఈ సూపర్ మార్కెట్లో నరకాసురుడు, రావణాసురుడు, కీచకుడు అని. అతని గురించి కంప్లైంట్ చేసే ధైర్యం ఎవ్వరికీ లేదని అర్థమైంది. అతనికి చైర్మన్ దగ్గర ఉన్న ఇన్ఫ్లుయెన్స్ అందుకు కారణం. ఆ రోజంతా సూపర్ మార్కెట్ గురించి తెలుసుకోవడానికే సరిపోయింది. చాలామంది విరజను టీవీలో చూసి గుర్తుపట్టారు. మధ్యాహ్నం లంచ్కి ఇన్వైట్ చేశాడు మేనేజర్ త్రినాథ్. సున్నితంగా తిరస్కరించింది. సరిగ్గా ఆరు గంటలకు ఇంటికి బయలుదేరింది Viraja.
సాయంత్రం కావడంతో ట్రాఫిక్ హెవీగా ఉంది. ఆఫీసుల నుండి ఇంటికి వెళ్లే వాళ్ళు, బిజినెస్ పనులపై వెళ్లే వాళ్లతో రద్దీగా ఉన్నాయి రోడ్లన్నీ. Viraja ఆ హెవీ ట్రాఫిక్ని చేస్ చేసుకుని రావటానికి ముప్పావు గంట పైనే పట్టింది. అప్పటికే మామగారు ప్రసాదరావు, అత్తగారు వేదవతి, మరదలు సింధూరి Viraja కోసం ఎదురు చూస్తున్నారు. అక్కడే ఆగమ్మా, అప్పుడే లోపలికి రాకు. ఆ ఎందుకత్తయ్యా? దిష్టి తీయని తల్లి, ఎందరి కళ్ళు నీ మీద పడ్డాయో ఏమో. ఉద్యోగానికి వెళ్ళొచ్చిన మొదటి రోజాయే. ఆ సింధూరి, సర్ది ఉంచిన దిష్టి పళ్ళెం తీసుకురామ్మా. అత్తయ్య, మీరు మరీను ఇలాంటివన్నీ ఎందుకిప్పుడు? నాకేం దిష్టి తగలదు. అందరిలా నేను ఉద్యోగానికే కదా వెళ్ళొచ్చాను. ఈలోగా హారతి పళ్ళెంతో సింధూరి వచ్చింది. వదిన, మొదటి రోజే ఉద్యోగానికి వెళ్తూ ఓ గ్రేట్ ఇన్సిడెంట్లో పార్టిసిపేట్ చేసావుగా. ఉదయం నుండి అన్ని టీవీ ఛానల్స్లోనూ నీ ఫోటోనే. ఇప్పటికీ వందకి పైగా ఫోన్లు వచ్చాయి మన రిలేటివ్స్, ఫ్రెండ్స్ దగ్గర నుంచి. రియల్లీ గ్రేట్ వదిన. సింధూరి, అదేం పెద్ద విషయం కాదు. Thank you. మరి ఇప్పటికైనా లోపలికి రావచ్చా? ఇంకా ఏమైనా చెప్పాలా? వేదవతి, ఈ రోజుకి మీ ఇద్దరూ కలిసి కోడల్ని లోపలికి రానిచ్చేలా లేరు. ఇక చాలు గాని పదండి లోపలికి, చుట్టుపక్కల వాళ్ళు మిమ్మల్నే చూస్తున్నారు అని అనగానే వేదవతి దారిచ్చింది. Viraja నవ్వుతూ లోపలికి నడిచింది. చుట్టుపక్కల వాళ్ళు మూతి మూడు వంకర్లు తిప్పుతూ, చూడవే సర్లక్క బడాయి, వాళ్ళ కోడలొక్కతే ఏదో ఉద్యోగం చేస్తున్నట్టు, వీళ్ళసలు అత్తాకోడల్లా తల్లి కూతుళ్ళా? అదే మరి విచిత్రం కాకుంటే ఇలాంటి అత్తాకోడళ్ళని ఎక్కడా చూడలేదు నేను. వీళ్ళ ఫ్యామిలీని చూస్తుంటే విచిత్రంగా అనిపిస్తుంది. ఆ అత్తగారి ప్రేమ చూస్తే రేపు మన కోడళ్ళు నెత్తికెక్కుతారు మూతి విరుస్తూ అంది పొరుగింటి లీలావతి. ఇదంతా గమనిస్తూనే ఉన్నాడు ప్రసాదరావు. అందుకే విరజని తొందరగా లోపలికి తీసుకురమ్మని తొందర చేశాడు. ఏమ్మా Viraja, ఎలా ఉంది నీ ఉద్యోగ జీవితం? బోరనిపించిందా ఏమైనా? ఆఫీసులో అందరూ కలిసిమెలిసి ఉంటారా? ఆప్యాయంగా అడిగాడు ప్రసాదరావు. విరజకి తన తండ్రే కళ్ళ ముందు కూర్చొని అడుగుతున్నట్టు అనిపించింది. మామయ్య, మీ అందరి ఆప్యాయత చూస్తుంటే నాకేం మాట్లాడాలో కూడా తెలియటం లేదు, చెమర్చిన కళ్ళను తుడుచుకుంటూ అంది. ఫ్రెషప్ అయ్యిరా Viraja, టిఫిన్ చేద్దువుగాని అంది వేదవతి లోపలికెళ్తూ. అత్తయ్య, మీరందరూ ఇలా గారాబం చేస్తే నేను ఒక బియ్యం బస్తాలా తయారవుతాను నవ్వుతూ అంది Viraja. ఆ మాటకి అందరూ నవ్వేశారు. Viraja స్నానం చేసి ఫ్రెషప్ అయి వచ్చేసరికి వేదవతి రాత్రికి కావలసిన బెండకాయలు కోస్తుంది. సింధూరి బేబీకార్న్ శాండ్విచ్ చేస్తుంది వేడివేడిగా. Viraja అత్తగారు చేస్తున్న పనిని అందుకుంది.
వదినా, నువ్వైతే ఈరోజు భలే పాపులర్ అయిపోయావు. నీ ప్రోగ్రామ్ని ఇప్పటికి వంద సార్లైనా వేసుంటారు. అన్నట్టు అది రికార్డు చేశాను తెలుసా? అవునా? ఎందుకు సింధూరి, అది రికార్డు చేసి ఏం చేస్తావు? ఎందుకంటే మా వదిన హీరోయిజాన్ని మా అన్నయ్యకు కొరియర్ చేస్తే చూసి ఎంత పొంగిపోతాడో కదమ్మా అంటూ తల్లివైపు తిరిగింది. అవునే, సీడీ చేసి మంచి పని చేసావు. రేపే అమెరికాకి కొరియర్ చెయ్యి. Viraja తృప్తిగా నవ్వుకుంది. అందరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు ముగించారు. Viraja బెడ్రూంలోకి వెళ్లడంతోనే ఆవలిస్తూ పక్క మీదకి ఒరిగింది. చేతికందేంత దూరంలో ఉన్న తను విరంచి తీయించుకున్న పెళ్లి ఫోటో చేతిలోకి తీసుకుంది. తరువాతి కథ రేపటి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.